ఆహా.
నమస్తే.
సరే.
ఏ శేఖర్ బాయనా?
ఆ? ఉన్నాడు, ఉన్నాడు.
హలో. ఏడికి ఏదే పోయొచ్చినా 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 అందరికి నమస్కారం అమ్మా. పోయొచ్చినా పోయొచ్చినా బాగున్నారా?
కొంచెం
ఇగో ఫోర్త్ వార్డులోకి వచ్చింది ఆల్రెడీ. మేము మన మన ఇంటికాడికి వచ్చిన బ్రాహ్మణ వీధి వచ్చి ఇటు వచ్చిన. మంచిదమ్మా, నమస్కారం. చాలా ఏ గారు ఏం చేస్తాం మరి, గిట్లే ఉంది.
నవీనన్నా
మరి ఎట్లనే ట్వంటీ ఫోర్ అంటే పెట్టిండ్రా? దా
సార్ ఒక
భూషణ రండి సార్, సార్ రండి.
ఇడి ఇడి ఇడిస్తావు నాకు చెప్తా. దా ఏ సార్ దా లక్ష్మణ్ సార్, లక్ష్మణ్ నీకోసమే పిలుస్తున్నా సీను తమ్మి. ఆరోగ్యం బాగుందా లక్ష్మణ్? ఏ కౌన్సిలర్ సాబ్
నవీన్ నవీన్
ఇటు ఇద్దరు కనబడ అందుకని సరిగ్గా వాళ్ళు ఉండాలి సార్. వార్డ్ ఆఫీసర్ బాగా ముదిరిపోయారు. రస్తా రామ్మా, రస్తా వచ్చి టీఎంసీ టీఎంసీ గారు రండి. ఇట్రా అమ్మా, ఇటు వచ్చి అటు అటు ఎవరి శత్రుముఖం పెట్టుకుంటారు.
అమ్మా సైడ్ జరగమ్మ, సైడ్ కొనుక్కోటండి.
చెవులో చెప్తాం. రాజశేఖర్ రావా లీడర్ సాబ్, నువ్వు లక్ష్మణ్ ఉన్నావా?
సుధాకర్ అన్న ఒక్క నిమిషం.
సార్ ఒక్క నిమిషం సార్. అరే ఎట్లా నువ్వు?
నాకెత్తడా? సీనియర్ కాంగ్రెస్ నాయకుడా? Thank you.
Sir ఇక్కడ సార్, సార్ ఇక్కడ చూడండి సార్. Okay sir.
నవీన్ మాట్లాడాను.
మా సార్ వచ్చిన కాంచి మాకు ఆడకట్ట డెవలప్ అయింది, మాకు అన్ని మంచిగా ఉన్నాయి, మాకు పోషతల్లి గుడి అయింది, మాకు అన్ని మంచి జరుగుతున్నాయి. ఇంకా మంచిగా జరగాలని కోరుకుంటున్నాం. సంజయ్ అన్న సార్ మాకు ఇంకా మంచి జరగాలని కోరుకుంటున్నాం. మంచి తీసడం మా సార్ మంచిగా ఉండాలి, మాకు మంచి జరగాలి, మాకు
సార్ మంచిగా మనం జరగాలి.
Thank you.
అన్ని మంచి జరగాలి.
మాట్లాడు.
దాదాపు రెండు కోట్ల పది లక్షల వర్క్ వర్కులు జరిగినాయి ఈ ముప్పై లక్షలతో పాటు. దీనికి సహకరించిన సంజయ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. సార్కు రుణపడి ఉంటామని మా వార్డు ప్రజల పక్షాన తెలియజేస్తున్నాము. కొంతమంది అంటారు, కొంతమంది ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే ఏమవుతుంది ఏంది అని చెప్పేసి. ఇప్పుడు సార్ ప్రభుత్వంతో కలిసి పనిచేసినందుకు మా వార్డుకు పోయిన గవర్నమెంట్ పని కాకుండా మొన్ననే ఒక నెల కింద ఇరవై లక్షలతో రోడ్డు వేసుకోవడం జరిగింది. అంతకుముందు పదిహేను లక్షలతో అటుపక్క సీసీ రోడ్డు వేసు వేసుకోవడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు ముప్పై లక్షల రూపాయలు, దాదాపు ముప్పైని పదిహేను నలభై ఐదు నలభై ఐదును ఇరవై అరవై ఐదు లక్షలు ఇప్పుడు మా వార్డుకు అదనంగా రావడం జరిగింది. దీనికి మా వార్డు ప్రజల పక్షాన అందరి అందరి పక్షాన సంజయ్ గారికి రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాము.
Fifteen crores ఎంత ఉన్నాయి టీవీ అప్లికేషన్?
ఇలాగే సారు మా వార్డుకు ఇంకా నిధులు పెట్టి అభివృద్ధి పథంలో తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
సంఘం నుంచి మాట్లాడతారు బిడ్డ.
నాలుగో వార్డు డ్రైన్ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవనీయులు శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు మరియు వార్డు కౌన్సిలర్స్ మరియు ఈ వార్డు ప్రజలందరికీ, పాత్రికేయులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి గౌరవ శాసనసభ్యులు గారు ప్రతిరోజు ఏదో ఒక వార్డుల భూమి పూజ కార్యక్రమాలు చేస్తూ మరి ఆ పనులు జరుగుతున్నాయా లేదా పర్యవేక్షణ కూడా వారు చేస్తారు. నిజంగా అది అభినందనీయం. సామాన్యంగా లీడర్లు కొబ్బరికాయలు కొట్టిపోతారు, మరి పని అయిందా లేదా అని కాదు, కానీ వారు మళ్ళీ ఒకసారి విజిట్ చేసి ఆ పని ఎక్కడ దానికి వచ్చింది, రోడ్డు కొబ్బరికాయ కొడితే మరి రోడ్డు వేసిరా, నాణ్యత ఉందా లేదా అని కూడా పరిశీలించడం నిజంగా చాలా గొప్ప వ్యక్తి మన ఎమ్మెల్యే గారు. మరి వారు చేసే అభివృద్ధి పనులు, వారు టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి గెలిచినా కానీ అభివృద్ధి జరగాలి జగిత్యాలంటే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి వారికి మద్దతు చేస్తేనే నిధులు వస్తాయి కాబట్టి వారికి మద్దతు చేసి నిధులు తీసుకొచ్చి జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారు. మరి అభివృద్ధి చేస్తున్నారు, మీరు గుర్తించండి. మీకు ఎవరైతే మీ వార్డు కొరకు, పట్టణం కొరకు ఎవరైతే పాటుపడతారో వాళ్ళని మనం మద్దతు చేయాలి, వాళ్ళకి మనం ఎప్పుడు అండదండగా నిల్చోవాలి. ఈ వార్డు కౌన్సిలర్ కానీ ఎమ్మెల్యే గారికి కానీ మనం ఎప్పుడు ఎల్లవేళ అండదండ ఉండాలి. రేపు రా రేపు రెండు మాసాల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. తప్పకుండా ఎమ్మెల్యే గారు ఎవరు సూచిస్తే వాళ్ళందరినీ మనం అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
చట్టం గురించి మాట్లాడేటోళ్ళకు, రాజ్యాంగం గురించి మాట్లాడేటోళ్ళకు మా అన్న ఏమనుకోవద్దు దయచేసి. ఇక్కడ వారు కూడా మున్సిపల్ చైర్మన్, కానీ వారు అన్నీ లేవు, నా లెక్క ఫ్రీడమ్ ఇవ్వలే, నేనేమో ఫ్రీడమ్ ఇస్తే నాకే పోటాయి. సంతోషం సంతోషం ఉండాలి, తెలుగులో అందరూ ఎదగాలి, రెండవ తరం నాయకులు కూడా ఎదగాలి, సంతోషం. ఇది ఒక విచిత్రమైన పరిస్థితి. అయితే మీరు అనుకుంటారు ఆయన నేను మిమ్మల్ని ఎక్కిరిస్తున్నాను ఏమని అంటున్నాను, మా మోతే అన్నగిన అని అనుకోదిక్క, మా శంకర్ అన్న వాళ్ళంతా కౌన్సిలర్, మా వాదిని ఉండే మా పెద్ద ఇక్కడే కాదు. నిన్ననే అమరవీరుల స్థూపం కాడికి పోతే దరూర్ది గదే పరిస్థితి. అటు దరూరు క్యాంపు దిక్కు కావచ్చు, బుడిజంగాల కాలనీ ఏరియా కావచ్చు, అదంతా అంతే. శంకులపల్లి దిక్కు పోతే విజయపురి అదంతా అదే పరిస్థితి, శంకులపల్లి దిక్కు, గోవిందపల్లి దిక్కు గంతే. ఇక అట్లున్న సందర్భంలో ఇవన్నీ కూడా ఇప్పుడు మున్సిపాలిటీలు కలిపినాం. ఇప్పుడు ఇలా పర్మిషన్ మీకు పోతే మున్సిపాలిటీ, హౌస్ నెంబర్ మున్సిపాలిటీ, ఓటేది కౌన్సిలర్కే, నువ్వు కట్టే ట్యాక్స్ కూడా ఇటే. మరి ఆ రకంగా సంజయ్ కుమార్ ఏం చేసిండో అప్పుడప్పుడు అన్నోళ్ళకు కొద్దిగా తర్వాత పట్టించిన నలభై ఏళ్ళకెళ్ళి గాలి గాలైన మున్సిపాలిటీని ఒక్కసారి ఏడికెళ్ళి చెప్తాను చెప్పురు. ఇవన్నీ కూడా Jagtial కలిపి ఎట్లాగో Jagtial మున్సిపాలిటీనే మోరు తీయాల్సి వస్తుంది. మోతే చిన్న గ్రామం. ఇప్పుడు ఇలా నవదుర్గా సేవా సమితి అధికారానికి రోడ్ వేసినాం, అదంతా మోతేనే. ఆడన్ని కొత్త కొత్త బంగ్లాలు కడుతున్నారు, అవన్నిటికి రోడ్లు మోరలేయాలంటే ఒక్క ఆ ఏరియాకు చాలే Jagtial మున్సిపాలిటీలు అందరు కట్టే ట్యాక్స్. ఒక్క మాటలు చెప్పాలంటే అట్లా చాలా చోట్ల జరుగుతుంది. ఇంకా అది కూడా కలిపేది ఉంటే కానీ మళ్ళీ మోతలో కోపం వస్తుంది, అంత నా జై మోతంతా Jagtial కలుపుతున్నారని చెప్పి. మీరు చూసిరుగా మాస్టర్ ప్లాన్ అప్పుడు ఎంతలోలి నర్సింగాపూర్లోలే, దరూర్లోలే, తిప్పనపేటలోలే అందరు నా మీద మను పోసినంత పనిచేశారు. కానీ మళ్ళా గెలిపించేటోళ్ళు మీరు అందరు నన్ను గెలిపించారు, ధన్యవాదాలు. చూసురు టీవీలలో వీళ్ళు రోజు చూసుడే, అరే కలిపే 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 మునిగే ఈ మాస్టర్ ప్లాన్ ఏంది అంత ముంచుతుండు ముంచుతుండని ఒక పదిహేను రోజులు ధర్నాలు ధర్నాలు ధర్నాలు. ఏం చేయాలి ఇప్పుడు? మరి మా అడవ లక్షలే చెప్పాలి, అడి దిక్కు నేను ఎవడు రోడ్ వేయాలి, ఎవరు మోరు కట్టాలి, ఆ నవదుర్గ సేవ సమితి ఈ చెరువు కట్ట కవుతలు దిక్కు నేను అనేది అంతే, బాగా దూరం చెప్తాను. ఇటంటే కలిపిన ఆడ కలపనీయలే, ఇప్పుడు ఏం చేయాలి? ఇక మొన్న గ్రామీణ దాంట్లో అరవై ఐదు లక్షలు పెట్టి రోడ్ వేసిన, పెద్ద రోడ్డు గుడి దాకా. ఈ రకంగా Jagtial పట్టణం చాలా సమస్యలతో ఉంటే నా వంతుగా ఒక పద్నాలుగు జోన్లు ఇవన్నీ ఊర్లు, లింగంపేట, తారకరామనగర్ ఇవన్నీ కలిపి మనం పెద్దగా చేసుకున్నాం. దరూరు సగం అంతా కలిపేసి ఈ పక్కంతా పెద్దగా చేసుకున్నాం. ఇలా Jagtial పట్టణంలో ఏదైనా చేయాలంటే మనకు కొంత జాగా దొరికింది, పార్కులు కానీ జిమ్ములు కానీ. మన చెరువు కట్ట కూడా అధ్వానంగా ఉండే ఆ పక్కంతా చేసి మంచి జిమ్ము పెట్టి ఇవాళ ఈ మోరి కాదు, అక్కడ మనకు పడమటుకుండే బడి వీక్లీ బజార్ స్కూల్ కాడ మోరు నీళ్ళు పోకపో, కలెక్టర్ని తీసుకొచ్చిన ఆడికి తీసుకొచ్చి నీళ్ళు పోయేటట్టు చేసి ఆ కట్ట కిందకెళ్ళి పడమటికెళ్ళి పెద్ద మోరి కట్టినాం. అంటే మోరీల ప్రాధాన్యత వానపడ్డ నాడు ఇళ్ళకి నీళ్ళు వచ్చినట్టు తెలుస్తుంది. హైదరాబాద్లో ఏమైంది, ఓ మూడు నాలుగు ఏళ్ళ కింద నీళ్ళు వచ్చినాయి. ఈ మధ్యలో మరి టీవీలలో చూసినారో లేదో మా తమ్ముళ్ళు తప్పకుండా ఇచ్చి ఉంటారు. అరే నీళ్లు మన నీళ్ళలో ఖర్చుడు కాదా రే బాబు, మనమే నీళ్ళలోకి పోయినాం అని చెప్పి చెప్పాడు ఓ పెద్ద మనిషి, ఉర్దూలో చెప్పాడు.
పానీ అప్నే ఘర్ మే నహీ ఘుసే అపని ఉస్మే ఘుసే అన్నాడు. మరి ఈ కట్ట కింద మనం కట్టుకున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఆ జలం ఉంటుంది, వస్తుంది. నేను ఎద్దు వ్యవసాయం ఉన్నానే, నాకు అంతరంగ చెరువులో ఆరు ఎకరాల భూమి ఉన్నది, అలా నేను కడతా అంటే నడుతుందా? గుడి కడతానన్నది, బడి కడతానన్నది, ఇల్లు కడతా. ఈ రోజులు కడతా వాళ్ళు మట్టి పోసుకుంటా అంటారు, కడతా అంటారు, ఏమో చెప్తారు, పట్టా అంటారు. పట్టాలు ఉంటాయి బాబు, వ్యవసాయం చేసుకుంటా అనుకుంటాయి, అవి ప్లాట్లు పెట్టుకుంటాను కాదు. నేను చింతకుండా చిన్న ప్లాట్లు పెట్టలేదు అని ఇప్పటికి కత్తులు నూరుతురు కొంతమంది మట్టి పోసుకుని. వాళ్ళు ఏమన్నా అనుకోని నేను చేసే బాధ మరి మీరు నన్ను గెలిపించారు, మీరే నా కుటుంబం, ఉన్నదొక బిడ్డ, పెళ్ళి అయిపోయింది, మనవరాలు పుట్టింది, గంత మనవరాలు అది పడిపోతుంది, ఖర్చుల మందం దవాఖాన ఉన్నది. మరి ఇండ్లు జాగాలు తాతల కళ్ళే వచ్చే, బాపుకెళ్ళే వచ్చే. మరి ఈ సందర్భంలో మరి ఇవన్నీ చెప్పి మిమ్మల్ని కూడా ఏంటంటే మీ సహకారం లేదు నేను ఎట్లా చేయగలుగుతా? మా అవ్వ పోషమ్మ గుడి మంచిగా చేసింది అన్నది, మహాలక్ష్మి గుడి మేము కూడా అంత అక్కడ కట్టుకుంటాం, ఈడ కూడా చేసేది ఉన్నది. మొన్న వచ్చిన మహాలక్ష్మి గుడి చేయాలని గుళ్ళు చేద్దాం, గోపురాలు చేద్దాం, కానీ మన ఇంటి ముందు కూడా మన పరిశుభ్రత ఉండాలి కదా. ఉండాలంటే ఎట్లుండాలి? కొద్దిగా రోడ్డు పెద్దగా ఉంటే ఇంత కరెంట్ స్తంభం వేయచ్చు. ఇప్పుడు నేను కొనుక్కుంటే నాకు అమ్మిన పాపం ఎరకలైనా పదిహేను ఫీట్లు ఇడిచిపెట్టి, అవతలలో పదిహేను ఫీట్లు ఇడిచిపెట్టద్దా? నన్ను కరెంట్ స్తంభం చక్కగా ఇవ్వకపోయి నేనేం కొట్లాడాలి నా స్థాయికి చెప్పుడు? నాకు అసలు పది ఉన్నాయి, దానికోసం నేను కొట్లాడాను. అవతల తోవకు మెయిన్ రోడ్డుకు తొవ్వలే ఉండే అరవై ఫీట్లు, కానీ అది కొద్దిగా పెద్దగా ఉంటే ముప్పై ఫీట్ల రోడ్డు ఉంటే మీకు రావడానికి ఎంత మంచిగా ఉంటుంది. ఇది అన్నీ నేను ఎందుకంటే మీకోసం చెప్తా ఉన్నా, చాలాసార్లు చెప్తా ఉన్నా. ఇవాళ ఈ మోరి కట్టడానికి ఓ పంచాయతీ ఇప్పుడు పని అయింది పాపం నవీన్కు, వీళ్ళకు, అధికారులకు ముదురుకిచ్చుడు, గద పట్టుకుండు. ఇదేంది ఇది? గోతిపల్లి కాడ అంతే అయింది పాపం సత్యం కట్లే బతిలాడితే టైల్స్ పరుచుకుంటే నేను సొంత జాగిచ్చాడు, వీళ్ళకి ఏం రాయాలి మరి, లేకపోతే ఏమైతే ఆ నీళ్ళు ఆడికెళ్ళి అంతే ఈడికి వస్తాయి, ఈ రోడ్ అంతా మునుగుతుంది, ఆ ఇంట్లోకి వస్తాయి, అటు పోతాయి ఇటు పోతాయి అటు పోతాయి, ఇక ఉన్నాయని దొంగలైతాయి. మరి ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో దాదాపు నలభై కోట్ల రూపాయల నిధులు పట్టణాభివృద్ధికి, ముప్పై ఐదు కోట్ల రూపాయల నిధులు ఇక్కడ నుంచి పోయి పేదవాళ్ళు ఎవరైతే అక్కడ ఉంటున్నారో నివసిస్తున్నారో అర్బన్ హౌసింగ్ కాలనీకి ఇవ్వడమే కాకుండా అంతకుముందు ఇక్కడ నుంచి కూడా దాదాపు వంద కుటుంబాలు పోయినాయి. ఎనిమిది వంద కుటుంబాలు పోయినాయి. మరి వాళ్లకు అంతకుముందు అది గ్రామ పంచాయతీ కాదు, అటు ముఖపల్లి కాదు, ఇటు నర్సింగాపూర్ కాదు, Jagityal కాదు.
నూకపల్లి నర్సింగాపూర్ రెండు భూములు తీసుకొని తీసుకున్నారు. ఆలచి తట్టెడు మట్టి తీయరు, వీళ్ళొచ్చి బుగ్గ పెట్టారు, ఎవరు నీళ్ళు ఇయ్యరు. అనధికారికంగా అడిగితే మున్సిపాలిటీకి వెళ్ళి మనోళ్ళే కదా ఆడికి పోయిందని అప్పుడు కొద్ది మంది ఉంటే ఓ ట్యాంకర్ పోవు నీళ్ళు ఇచ్చచ్చు అంతే తప్ప ఏం లేని పరిస్థితి. అటువంటిది ఇవాళ ఆ అర్బన్ హౌసింగ్ కాలనీ టీఆర్ నగర్ ఎట్లా కలిపినాం అది కూడా మొత్తం కలిపినాం. ముప్పై ఐదు కోట్లతోటి అక్కడ నీళ్లు బ్రహ్మాండమైన ట్యాంక్ కట్టాం. చూసిండట బాబు. కరెంటు స్తంభాలు అప్పుడు కొన్ని పాతవి కూడా వేసిండ్రి, ఏ చేసిన వాళ్ళని కాదనం. అప్పుడు కూడా పాత నాయకులు వాళ్ళు కూడా కొన్ని చేసిండ్రు, వాటికి బుగ్గలు పెడుతున్నాం. మొత్తం ఇంటింటికి కరెంట్ కనెక్షన్ ఇచ్చినాం, ఇంటింటికి సెప్టిక్ ట్యాంక్ కట్టినాం, మోరి కట్టినాం. దాదాపు సగం ఇళ్ళకు సిమెంట్ రోడ్లు అయిపోయినాయి. ఇప్పుడు ఇక్కడ అవుతున్నాయి కదా, అక్కడ ఆల్రెడీ ఇళ్ళకే పోలేదు, సగం ఇళ్ళకి అయిపోయినాయి. ఆడ ఉన్నాయి ఐదు వేల ఇండ్లు, ఇరవై ఆరు వందల ఇండ్లకు సిమెంట్ రోడ్ అయిపోయింది. ఇరవై ఆరు వందల ఇండ్లకు సిమెంట్ రోడ్ అయిపోయింది. విన్నారా? అరవై శాతం ఇళ్ళకు సిమెంట్ రోడ్ అయిపోయింది. మరి పాపం అందరు మన పేదవాళ్ళు పోతారు. డంపింగ్ యార్డు మన చెత్త అంతా నల్లగుట్ట దిక్కుపోతే రఘురాములు కూడా తిమ్మాపురంలో రోజులు ఒలిపెడతారు. దాన్ని తీసుకుపోయి నరసింహాపురం గుట్టకు పెట్టాం. ఆడిప్పుడు ఇన్ని ఇండ్లు కడితే ఇరవై వేల మంది మనోళ్ళే ఉంటారు. ఈ వాడకట్టుకెళ్ళి మూడు నాలుగు వందల మంది ఉంటారు. మీరు ఉన్న చెత్త అంతా బండ్లే వారేసి ఆడ పంపిస్తే ఆడ గుట్ట తయారైతే వాళ్ళు ఎట్లా బతకాలి? మనోళ్ళే కదా, మన పేదవాళ్ళే కదా, మన కుటుంబాలకి వెళ్ళి పోయినోళ్ళే కదా. మరి దానికి ఒక పరిష్కారం ఎన్నడూ అనుకున్నాడు చూపించద్దా? ఆల్రెడీ గుట్ట తయారైంది. ఆ పరిష్కారం చూపించాలంటే మా మహిళా సోదరి మళ్ళు అక్కా చెల్లెలు ముందడికి రావాలి. మీ చేతుల్లో ఉన్నది. మీరు దయచేసి ఇప్పుడు మా సోదరి టీఎంసీ గారు ఏమో మెప్మ గారు ఎట్లయితే చూపెడతారో నేను కూడా పక్కకుంటా, ఆ రకంగా ఇంటింటికి చెత్త వేరు చేసి ఇయ్యాల్సిందిగా మా అక్క చెల్లెళ్ళను, నా బిడ్డ సమానంలో అంటున్న మహిళా రైతులను మీ అందరినీ కూడా కోరుతా అన్నమ్మా. మీడియా ద్వారా జగిత్యాల ప్రజలను రెండు చేతులెత్తి వేడుకుంటున్నా, తడి చెత్త పొడి చెత్త వేరియండి, ప్లాస్టిక్ తక్కువ వాడండి, వాడితే ఆ ప్లాస్టిక్ వేరే ఇయ్యండి బండికి. కానీ ఆ ప్లాస్టిక్ కవర్లో తిన్న అంట్లు మామిడికాయ పిక్కలు పెట్టిస్తే అది ప్లాస్టిక్ కరగది, కాలది, మురుగది. ఆడ పెద్ద గుట్టలు గుట్టలు తయారైంది. ఎన్నడో నాడు ఎండాకాలం ఇంత తగ్గి పెడితే ఆ వాసనకు దానికి భరించే పరిస్థితి ఉండదు అక్కడ ఉన్న ప్రజలు. రేపు మన ఆటోలు రానియరాలు, ఆనాడు ఆ చెత్త అంతా మళ్ళీ నీటిగానే వారేయాల్సి వస్తుంది. పరిష్కారం మున్సిపాలిటీ చూపించేది పరిస్థితి ఉండదు. నేను వాళ్ళని రెచ్చగొడతలేను, కానీ అది జరుగుతుంది. ఇక్కడ జరిగింది అక్కడ ఎందుకు జరగదు? ఈ వెయ్యి వెయ్యి మంది జనాభా ఉంటేనే చుక్కలు చూపెట్టిన మా గిర్నాభూషణం అన్నకు అడుగురి లొల్లిగాలే లాఠీ చార్జ్ అయింది పోలీసు వాళ్ళు. ఆడ ఇరవై వేల మందిని కొడతామా మనం? ఎట్లా కొడతాం? కొట్టే హక్కు ఉందా మనకు?
మనం ఇక్కడి నుంచి పంపే హక్కు ఉందా? అక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్తాం, వాళ్ళు కూడా అట్లనే చేయాలి. అక్కడ మహిళా సంఘాలు కూడా మనే అన్నీ కూడా ఒకటి ఒకటి చేసుకుని రాష్ట్రంలో అతిపెద్ద కాలనీ కట్టినాం. రాష్ట్రంలో అతిపెద్ద కాలనీ. ఎవరు కూడా అట్లా అందరూ మాట్లాడతారు, ఎందుకు పోయిండు రేవంత్ రెడ్డి దిక్కు అంటే గారి దిక్కు అంటే, ఖచ్చితంగా పోయినాయా మరి నాకు నా ప్రజలను నమ్మి గెలిపించారు. రోజు తహసీల్ చౌరస్తా అక్కడ ధర్నా ఎత్తే నా వెనక నాగరాజు మహేష్ వచ్చి కూర్చున్నాడా, పిలవగానే ఛానల్ వచ్చి లేగానే పొద్దుకి చూడాలి. దానికి బదులు ముఖ్యమంత్రితో మంచిగా ఉండి ఇట్లా పనులు చేస్తా అని చెప్పి ఆలోచనతో వచ్చినామమ్మా. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏదో కాదు, అది కూడా కాలువలు కాదు తవ్విన కాంగ్రెసే, గతంలో ఇందిరమ్మ ఇచ్చిన కాంగ్రెసే, మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇస్తుంది. మనవాడకట్టు కూడా ఇద్దాం. అందరికి కూడా మీరెంత నన్ను సహకరించి నమ్మి గెలిపించారో ఖచ్చితంగా ఒకటనుకొకటి చేసుకుంటా పోదాం. నేను ప్రతి నిత్యం చెప్తున్నా, ఈరోజు చెప్తున్నా, నవీన్ గెలిచినాడే చెప్పిన, బాబు నీకంటే ముందున్న కౌన్సిలర్ పేరు తీయనండి, నీకంటే ముందున్న కౌన్సిలర్ ఎన్ని రోడ్లు వేసిండో ఎన్ని మోర్లు వేసిండో అంతకంటే డబుల్ వేయించే నిన్ను మళ్ళీ నిలబెడతా బిడ్డ అని చెప్పిన. అంతకంటే డబుల్ వేయించినాకనే నేను పోయి ఓట్లు అడుక్కుంటా నా కోసం అని చెప్పిన. అప్పటికే డబుల్ కాదు నాలుగంతలు ఎత్తే మీరు అందరూ నన్ను ఆశీర్వదించారు, ఆప్ సబ్ దువా కరే నన్ను గెలిపించారు, మీ అందరికి ధన్యవాదాలు. మళ్ళీ కూడా మున్ముందు మున్సిపాలిటీలో ఖచ్చితంగా నాకు అండగా ఉండే బిడ్డను నాకు అందింది, మళ్ళా అభివృద్ధి చేస్తాం. దాదాపుగా నవీనే ఉంటాడు, ఇంకెవరు ఉంటారు ఇక్కడ మీ ముద్దు బిడ్డ.